ಆಂಬೇದ ಆಲೋಚನವೇದ ಅಲ್ಲಿ ಸಾಗಂಬೇಜ್ಕರ್ ಆಲೋಚನಾ ವೇದ నాయకులు అధికారులు అనధికారులు అందరికీ నమస్తాంజలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎక్కువ సమయం తీసుకోకుండా రెండే విషయాలు చెప్పి ఎమ్మెల్యే గారికి అప్పగేస్తున్నారు సో ఇప్పుడు ఈ రోజు మరి మనందరం కూడా రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో విదేశాలతో కూడా ఇంత ఘనంగా జయంతి ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము అంటే దానికి కారణం ఆయన చేసినటువంటి అభ్యుదయం ఆయన భారత సమాజానికి ఇచ్చినటువంటి సమానత్వ హోదా ఆత్మ గౌరవం ఏదైతే దళిత అట్టడుగు వర్గాలని పైకి తీసుకొని రావడానికి ఆయన చేసినటువంటి అవిరుల కృషి దాని కారణంగానే సమాజంలో ఒక వర్గం దాదాపుగా ఒక ముప్పై నలభై శాతం మంది లేదా యాభై శాతం మంది తమ గొప్ప మిషనరీ ఆయన దర్శించినటువంటి భారతదేశం వాళ్ళందరికీ కూడా వెనుకబడిన వాళ్ళకి సమానంతో హోదా తీసుకురావడానికి ఆయన చేసిన కృషి వల్లనే ఆయన చేసిన త్యాగాల వల్లనే ఆయన చూపిన మార్గ నిర్దేశం వల్లనే మనం వందల మంది వేల మందిని రోజు లక్షల కోట్ల మందిని కూడా నీరాజనాలు పట్టుకున్నామంటే దానికి ఆయన చూపిన మార్గం ఆయన చూపినటువంటి త్యాగం ఈ విషయాన్ని మన అందరం స్మరించుకుంటూ మరింతగా మనం ఈ కలెక్టరేట్ లో కూడా ఈ విషయాలన్నీ మనం చర్చించుకుంటామని తెలియజేస్తూ